హల్లెలూయా, హల్లెలూయా. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో అందరికీ వందనాలు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మన యొక్క జీవితంలో చేసిన ఏ మేలును కూడా మనము మర్చిపోకూడదు. జీవితంలో మనిషితో దేవుడు ఏమని చెప్పాడంటే, నువ్వు భూమిని దున్ని సేద్యం చేసుకుని బ్రతకమన్నాడు, కష్టపడి బ్రతకమన్నాడు. సో ఈ పని చేయాలంటే కూడా మనిషికి ఏం కావాలి? శక్తి కావాలి, ఆరోగ్యం కావాలి, బలం కావాలి. సో వీటన్నిటికీ ప్రాణం కావాలి. ప్రాణాన్ని ఎవరిచ్చారు? దేవుడు ఇచ్చాడు. సో మరి ఇప్పుడు మనం ఏం చేయాలంటే, దేవుని బిడ్డలుగా దేవుడు మన యొక్క జీవితంలో జరిగిస్తున్న ప్రతి ఒక్క పనికి మనం దేవునికి కృతజ్ఞతాస్తులు చెల్లించాలి. కీర్తనాకారుడు కీర్తన ఎలా రాశాడంటే, ఆ, కృతజ్ఞత కీర్తన కూడా రాశాడు. దేవునికి స్తుతులు చెల్లించడం కోసం కృ- కృతజ్ఞతా కీర్తన రాశాడు. సో ఆయన బాధల్లో ఆ బాధను వ్యక్తపరచుకోవడానికి ఆ లెమెంటేషన్స్, ఆ బాధతో ఉన్నటువంటి కీర్తనలు కూడా రాశాడు. సో మరి ఈ రోజున ఆ, దుఃఖంలో ఉన్నప్పుడు రాశాడు, సంతోషంలో ఉన్నప్పుడు రాశాడు, అన్ని విధాలుగా కీర్తన రాసుకున్నాడు. అయితే ఈ రోజున మనము నూట ఎనిమిదవ కీర్తన ఒకటి నుంచి ఐదు వచనాలు మేము ముందు చదువుతున్నాను. దేవా, నా హృదయము నిబ్బరముగా ఉన్నది, నేను పాడుచు స్తుతిగానము చేసేదను, నా ఆత్మ పాడుచు గానము చేయును. స్వరమండలమా సితారా మేలుకొనుడి, నేను వేకువనే లేచెదను, జనుల మధ్య నీకు కృతజ్ఞతాస్తులు చెల్లించెదను, ప్రజలలో నిన్ను కీర్తించెదను. యెహోవా, నీ కృప ఆకాశము కంటే ఎత్తైనది, నీ సత్యము మేఘములంత ఎత్తుగా ఉన్నది. దేవా, ఆకాశము కంటే అత్యున్నతుడుగా నిన్ను కనపరుచుకునుము. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. అంటే దేవా, నా హృదయం నిబ్బరముగా ఉంది. ఎందుకు నిబ్బరముగా ఉంది అంటే దేవుని స్తుతించడానికి నిబ్బరముగా ఉన్నది. ఇంకా ఏ యొక్క ఆ కలత లేదు, ఆందోళన లేదు. దేవుడు నాకు చేసిన మేలులకి నేను ఆయన కృతజ్ఞత చెల్లించడానికి, ఆ నేను స్తుతి చేయడానికి నా ఆత్మ ఎలా ఉందంటే, ఆత్మ నా ఆత్మ పాడుచు గానము చేయును అన్నాడు. అంటే ఇక్కడ మొన్న ఆదివారం కూడా మీకు వాక్యం జ్ఞాపకం చేశాను. ఏమని? ఆయన ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించారు. ఇక్కడ ఇక్కడ ఏమన్నాడు? ఎలా స్తుతిస్తారంటున్నాడు? నా ఆత్మ పాడుచు గానము చేయును. అంటే I will sing with my spirit అంటున్నాడు.
ఆత్మతో దేవుని స్తుతించడం, ఆత్మలో దేవుని స్తుతించడం, ఆత్మలో దేవుని స్తుతించడం అనేటువంటి చాలా గొప్ప విషయం అండి. అంటే నిన్ను నీవు మర్చిపోతా, నీ స్థానాన్ని మర్చిపోతావు, నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళని పట్టించుకోవు, నీ చుట్టూ ఏమి జరుగుతుందో నువ్వు గ్రహించవు. అంటే నువ్వు కంప్లీట్ గా దేవునితో ఏకమైపోతున్నా. దేవునికి స్తోత్రం. ఈ విధంగా నేను దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తానంటున్నాడు దావీదు భక్తుడు. ఎక్కడ చెల్లిస్తాడంట? జనుల మధ్య నీకు కృతజ్ఞతాస్తులు చెల్లించెదను, ప్రజలలో నిన్ను కీర్తించెదను. ఎక్కడన్నాడండి? ఆయన ఇంటిలో చేస్తానని లేదు, జనుల మధ్య నీవు నా ఎడల చూపిన కృప ఎలా ఉందంటే ఆకాశము కంటే ఎత్తుగా ఉన్నది. దేవునికి స్తోత్రం. దేవుని యొక్క కృప అంటే ఆకాశం కంటే ఎత్తుగా ఉంది. కాబట్టి ఏమంటాడంటే ఈ యొక్క ఆకాశం కంటే అత్యున్నతముగా నిన్ను నీవు కనపరచుకో ప్రభువా అంటున్నాడు. భూమి మీద ఇది నా శక్తి కాదు, నా బలము కాదు, కేవలము నీ కృప, నీ కృప బాహుళ్యమును బట్టి నన్ను ఎంతగా హెచ్చించావు. దావీదు భక్తుడు అంటాడు, ప్రభువా నీవు నన్నుగా ఇంత ఇంతగా హెచ్చించుటకు నేను ఏ పాటి వాడను, నా కుటుంబము ఏ పాటిది? ఈ రోజున సహోదరుడు ఉద్యోగం చేస్తున్నాడంటే కారణము దేవుని యొక్క కృప. దేవుడు భూమి మీద మనిషికి ఏమని చెప్పాడు? కష్టపడు, మంచి ఏమన్నాడు. ఆ విధంగా బుద్ధిగా చదువుకున్నాడు కాబట్టి ఈ రోజు నా దేవుడు ఆశీర్వదించి గొప్ప గవర్నమెంట్ ఉద్యోగం ఇచ్చి ఉన్నాడు. దేవుని అంటే ఇది దేవుని యొక్క కృప. ఆయన యొక్క పరిస్థితిని చూశాడు, ఆయన యొక్క పట్టుదలను చూశాడు, ఆయన యొక్క కృషిని చూసి దేవుడు దానికి తన కృపను జోడించాడు. దేవునికి స్తోత్రం. అంటే మన యొక్క ఆసక్తిని కూడా చూస్తూ ఉన్నాడు దేవుడు. ఈ రోజున దేవుడు తన ఎడల చేసిన మేలులకు విశాఖపట్నం రావడం అనేది ఒక ఇంపాసిబుల్ టాస్క్. కల్లో కూడా ఊహించలేదు ఆయన. అంటే దేవుడు తన పిల్లలు ఎక్కడ పని చేయాలో దేవుడే నిర్ణయిస్తాడు. దేవుడే నిర్ణయం. దేవుని యొక్క సంకల్పం ఆయన వైజాగ్ రాడు. సో ఒక కాలేజీలో ఉండి పని చేయవలసిన వ్యక్తిని దేవుడు అంటే హెచ్చించడం అనేది దేవుడు. ఎందుకంటే ఇప్పుడు ఆయన తన జనుల మధ్య దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడంటే కారణం దేవుడు తనను హెచ్చించాడు. దేవునికి స్తోత్రం. ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయం చూడండి. ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయం. నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞని అనుసరించి నడుచుకుని యెడల నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీవు నీ దేవుడైన యెహోవా మాట ఎలా వినాలి? శ్రద్ధగా వినాలి. శ్రద్ధగా వినాలి. విన్న తర్వాత ఏం చేసి ఏం చేయమన్నాడు? దాన్ని అనుసరించమన్నాడు.
ఆ? నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని ఆయన ఆజ్ఞలన్నింటినీ అనుసరించి నువ్వు నడుచుకుంటే ఇప్పుడు నీ పరిస్థితి ఎలా ఉంటుంది? ఎలా ఆశీర్వదిస్తున్నాడు? నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. హల్లెలూయా, హల్లెలూయా. సమస్త జనముల కంటే నిన్ను హెచ్చిస్తూ ఉన్నాడు. ఎందుకు హెచ్చిస్తున్నాడు అంటే నువ్వు ఆయన మాట విన్నావు, నువ్వు ఆయన యొక్క ఆజ్ఞలు పాటించావు. భూమి మీద ఎవరు కూడా ఆ యొక్క దేవుని యొక్క నామాన్ని హెచ్చించలేదు కాబట్టి నువ్వు ఆయన నామాన్ని ఎత్తి పట్టుకున్నావు. అన్య జనుల మధ్య నువ్వు ఆయన సాక్షిగా ఉన్నావు కాబట్టి నిన్ను దేవుడు హెచ్చిస్తూ ఉన్నాడు. దావీదుకి ఇచ్చినటువంటి ఆ యొక్క ఆ యొక్క హానర్ నీకు కూడా దేవుడు ఇస్తూ ఉన్నాడు. ఆ ఘనతను నీకు ఇస్తున్నాడు. ఆ దావీదుకి ఏమన్నాడు? నువ్వు గొప్ప కార్యములకు పూనుకొని ఘనత నొందెదవు అన్నాడు. అంటే దేవుని యొక్క సంఘం ఎవరిని హెచ్చించాలో ఎవరిని తగ్గించాలో దేవుడే చేయాలి. దేవుడు కొందరిని హెచ్చించును, కొందరిని తగ్గించును వాక్యం చెప్తుంది. కానీ దేవుడు ఏమి చేసినా కానీ దేవుని చిత్తానికి లోబడతా మనము నేర్చుకోవాలి. ఇక్కడ మరి దేవుడు సహోదరుని హెచ్చించి ఆ మరి ఈ విధంగా దేవుని తన యొక్క జీవితంలో దేవుడు కార్యములు చేస్తూ ఉన్నాడు. ఇక్కడ రెండవ వచనం వచ్చేసరికి, నీవు నీ దేవుడైన యెహోవా మాట వినిన యెడల ఈ దీవెనలన్నీ నీ మీదికి వచ్చి నీకు ప్రాప్తించును. ఇప్పుడు దీవెనల లిస్ట్ ఒక పెద్ద లిస్ట్ ఉంది. ఆశీర్వాదాలు అంటే నువ్వు దీవించబడాలి అంటే, నువ్వు ఆశీర్వదించబడాలి అంటే ఎవరి మాట వినాలి? దేవుని మాట వినాలి. పిల్లోడికి చదువు రావాలంటే ఎవరి మాట వినాలి? టీచర్ మాట వినాలి. మన పిల్లలు క్రమశిక్షణతో ఎదుగుతున్నారని ఎవరు చెప్తారు? మన పిల్లలు మన మాట విన్నప్పుడు వాళ్ళ పిల్లోడు చూడండి, వాళ్ళ తల్లిదండ్రుల మాట జవదాటాడు. అంటే పిల్లవాడి యొక్క డిసిప్లిన్ మీద తల్లిదండ్రుల యొక్క ఆ క్రియలు కూడా ఆధారపడుతూ ఉన్నాయి. ఈ రోజున మరి నీవు నా యొక్క ఆజ్ఞలను గైకొనిన ఎడల, నా మాటలను వినిన ఎడల, నువ్వు వాటి ప్రకారం నడుచుకున్న ఎడల ఈ దీవెనలన్నీ నీకు వస్తున్నాయి. ఏ దీవెనలు చూడండి, మూడవ వచనం, నీవు పట్టణములో దీవింపబడుదువు, పొలములో దీవింపబడుదువు, నీ గర్భఫలము, నీ భూఫలము, నీ పశువుల మందలు, నీ దుక్కిటెద్దులు, నీ గొర్రె మేక మందలు దీవింపబడును. దేవునికి స్తోత్రం. నీ గంప నీ గంపయు పిండి పిసుకు నీ తొట్టియు దీవింపబడును. ఆరో వచనం వచ్చేసరికి, నువ్వు లోపలికి వచ్చినప్పుడు దీవింపబడుదువు, వెలుపలికి వెళ్ళినప్పుడు దీవింపబడుదువు. దేవుని బిడ్డలారా, కొంతమంది ఇంటిలో నుంచి బయటికి వెళ్తారు, కానీ మళ్ళీ తిరిగి రారు, మళ్ళీ తిరిగి రారు. ఎక్కడికి వెళ్తారో తెలియదు, ఏమైపోతారో తెలియదు. నువ్వు తిరిగి వచ్చావంటే ఇది దేవుని యొక్క ఆశీర్వాదం. హల్లెలూయా, హల్లెలూయా. ఇంటి నుంచి బయటికి వెళ్ళి నువ్వు ఇంటికి క్షేమంగా వచ్చావంటే దేవుని యొక్క కాపుదల. ఎందుకని నువ్వు ఇంటిలోకి వస్తున్నావంటే, దేవుని బిడ్డ, నువ్వు లోనికి వచ్చినప్పుడు దీవింపబడదు, వెలుపలికి వెళ్ళినప్పుడు దీవింపబడదు అన్నాడు. తొంభై ఒకటవ కీర్తనలో మనం చదువుతున్నాం, దావీదు మహారాజుతో ప్రభు ఏమన్నాడంటే తొంభై ఒకటవ కీర్తన పద్నాలుగో వచనంలో, అతడు నన్ను ప్రేమించుచున్నాడు కాబట్టి ఏం చేశాడు? ఆయన్ని తప్పించాడు. దేవుని బిడ్డలారా, మనం ప్రయాణం చేస్తున్నప్పుడు చాలా మంది మార్గ మధ్యములో కనుమరుగైపోతూ ఉన్నారు. ఈ లోకయాత్రలో నడుస్తున్న వారు కూలిపోతూ ఉన్నారు, నుంచున్నవాడు పడిపోతూ ఉన్నాడు, బాగున్నాను అనుకున్నవాడు ఆశ్చర్యంగా కనుమరుగైపోతూ ఉన్నాడు. లోకమే మాయలాగా ఉంది. లోకములో మనిషికి ఏమీ అర్థం కావడం లేదు. ఆ మనిషి యొక్క ఆయుష్, నా యొక్క ఆయుష్, నా జీవిత కాలములు ఎంత అన్నది అగోచరముగా ఉన్నది. ఒకప్పుడు ఆయుష్ అంటే ఆరోగ్యంగా, ఆయుష్ ఎలా చెప్తుంటే ఆరోగ్యంగా ఉన్నవాడికి నీకు దీర్ఘాయువు, ఆ దీర్ఘాయుష్మాన్ భవ అని చెప్పేసి ఒకప్పుడు దీవించేవాడు. ఇప్పుడు ఎలా దీవిస్తారు? హ్యాపీ బర్త్డే అంటారు అంతే. హ్యాపీ బర్త్డే అంటే ఏంటి? హ్యాపీగా ఉండు, హ్యాపీ బర్త్డే, సంతోషం అంటే పూర్వకాలంలో నువ్వు చిరంజీవి అవును గాక, దీర్ఘాయుష్మాన్ భవ, ఆ దీర్ఘాయుష్తో దేవుని దీవించును గాక, ఈ విధంగా ఆశీర్వదించేవాడు. ఈరోజు మన ట్రెండింగ్ అంతా కూడా ఒకటే, ఏంటి? అంత సంతోషంగా ఉండాలి. సో ఇక్కడ నువ్వు ఏ విధంగా ఆశీర్వదించబడ్డావంటే దేవుని సన్నిధిలో ఉన్న మనము ఇంటిలో నుంచి బయటకు వెళ్ళినప్పుడు దీవించబడుతున్నావు అంటే దేవుడు నీతో వచ్చేవాడు, నీ దేవుడైనటువంటి యెహోవా. నీ ముందర నడిచి తన దూతలు నీ ఎవరు పంపిస్తాడు నీకు తోడుగా? తన దూతలు నీ ముందర నడిచి ఆయన దూతలు నీకు ముందుగా నడుస్తాయి. కాబట్టి ఏ తెగులు నీ గుడారంలో ప్రవేశించు, ఏ అపాయము నీ యొద్దకు రాదు, ఏ అపాయము నీ యొద్దకు రాదు. తొంభై ఒకటి కీర్తన మళ్ళీ నీ అడుగులు తొట్టిల్లవు, నువ్వు నడిచినప్పుడు నీ అడుగులు తొట్టిల్లవు. ఎందుకని? దేవుడు నిన్ను దీవించాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందరం కూడా గట్టిగా చప్పట్లు కొడుతూ దేవునికి వందనాలు తెలియజేద్దాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నువ్వు దీవించబడ్డావు. ఇన్ అండ్ అవుట్. నువ్వు లోనికి వచ్చినప్పుడు బయటకు వెళ్ళినప్పుడు దీవింపబడి ఉన్నావు. నీ మీద పడు నీ శత్రువులు యెహోవా నీ ఎదుట హతమగునట్లు చేయును. శత్రువులను అణిసివేస్తూ ఉన్నాడు. వారొక త్రోవలు నీ మీదికి బయలుదేరి వచ్చి ఏడు త్రోవలు నీ ఎదుట నుండి పారిపోవుదురు. వాళ్ళు ఒకే ఉద్దేశంతో వస్తారు, కానీ ఏడు ఉద్దేశాలతో ఏడు విధాలుగా వాళ్ళని నువ్వు నీ నుంచి దూరంగా పారద్రోలుతూ ఉన్నావు. నీ కొట్లలోను నీవు చేయు ప్రయత్నములన్నింటిలోనూ నీకు దీవెన కలుగునట్లు యెహోవా ఆజ్ఞాపించును. నువ్వు చేయు ప్రతి ఒక్క ప్రయత్నములో దేవుడు నీకు దీవెన కలుగునట్లుగా God is going to command. ఆయన ఆజ్ఞ ఇవ్వబోతున్నాడు.
దేవుని బిడ్డలారా, నీ దేవుడైన యెహోవా నీకు ఇచ్చుచున్న దేశములో ఆయన నిన్ను ఆశీర్వదించును. నీవు నీ దేవుడైన యెహోవా ఆజ్ఞ అనుసరించి ఆయన మార్గంలో నడుచుకొని యెడల యెహోవా నీకు ప్రమాణము చేసి ఉన్నట్లు ఆయన తన ప్రతిష్ఠ జనముగా నిన్ను స్థాపించును. రెండవ వచనంలో ఇదే చెప్పారు, మొదటి వచనంలో ఇదే చెప్పారు, మళ్ళీ ఇదే వాక్యం తొమ్మిదవ వచనం రిపీట్ అయింది. నీ దేవుడైన యెహోవా ఆజ్ఞ అనుసరించి ఆయన మార్గంలో నడుచుకుని వినమన్నాడు, అనుసరించమన్నాడు, ఆశీర్వాదాలన్నీ కూడా నీకే వస్తాయి అన్నాడు. ఇక్కడ పదవ వచనం వచ్చేసరికి భూ ప్రజలందరూ యెహోవా నామమున నీవు పిలువబడుచుండుట చూచి నీకు భయపడుదురు. ఇంకా శత్రువుని కూలదోశాడు, శత్రువుని వెనక పంపించేశాడు. మరి ఈ రోజున ఈ యొక్క అన్యులు, ఈ భూలోకంలో ఉన్న ప్రజలందరూ కూడా దేవుడు నిన్ను పిలవడం చూసి, నిన్ను ఆశీర్వదించడం చూసి, ఆశీర్వదించే విధానం చూసి వాళ్ళందరూ కూడా భయపడుతూ వణికిపోతూ ఉంటారు. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఆ ఇక్కడ అనేక మందికి నీ వలన భయం కలుగుతుంది. ఇశ్రాయేలు ప్రజలు చూసి అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క కనాను దేశంలో ఉన్నటువంటి వారు భయపడిపోయారు. వాళ్ళంటా వీళ్ళ ముందు ఎలా కనపడ్డారు? మిడతల్లా కనపడ్డారు, చాలా చిన్నగా కనపడ్డారు. ఇశ్రాయేలు చూసి వాళ్ళ శక్తిని పరాక్రమం చూసి భయపడిపోయారు అన్యులు. దేవుని బిడ్డలారా, ఇక్కడ మళ్ళీ పదకొండవ వచనంలో మరి యెహోవా నీకిచ్చెదనని నీ పితరులతో ప్రమాణం చేసిన దేశమున యెహోవా నీ గర్భఫల విషయంలోను, నీ పశువుల విషయంలోను, నీ నేల పంట విషయంలోను నీకు సమృద్ధిగా మేలు కలుగజేయును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ యొక్క పదకొండవ వచనం వారిలో నెరవేరింది. దేవునికి స్తోత్రం. యెహోవా నీకు ఇచ్చెదని నీ పితరులతో ప్రమాణం చేసిన దేశములో యెహోవా నీ గర్భఫలము విషయములోను, నీ పశువుల విషయములోను, నీ నేల పంట విషయంలోను నీకు సమృద్ధిని కలుగజేస్తూ ఉన్నాడు. యెహోవా నీ దేశం మీద వర్షము, యెహోవా నీ దేశం మీద వర్షము దాని కాలమందు కురిపించుటకు, నీవు చేయు కార్యమంతటిని ఆశీర్వదించుటకు ఆకాశమును తన మంచి ధననిధిని తెరచును. నీవు అనేక జనములకు అప్పిచ్చెదవు గాని అప్పు చేయవు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అనేక మందికి అప్పిచ్చేటువంటి స్థానంలో నిలబెట్టాడు కానీ అప్పు చేసే స్థితిలో నిలబెట్టలేదు. ప్రియ దేవుని బిడ్డలారా, నేను నీకు ఆజ్ఞాపించు మాటలన్నిటిలో దేని విషయములోను కుడికి గాని ఎడమకు గాని తొలగి అన్యుల దేవతలను అనుసరింపకి వాటిని పూజింపకి నున్న ఎడల నీవు అనుసరించి నడుచుకొనవలెనని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న నీ దేవుడైన యెహోవా ఆజ్ఞలను విని వాటిని అనుసరించి గైకొనిన ఎడల యెహోవా నిన్ను తలగా నియమించును గాని తోకగా నియమింపడు. You are no more a tail, You are going to be the head, head of the institute. అంతేగాని ఇంకా సబార్డినేట్ గా ఉండటానికి దేవుడు మనల్ని క్రియేట్ చేయలేదు. దేవుడు నిన్ను హెచ్చించాలనుకున్నాడు. అందరూ కూడా నీ కింద పనిచేస్తారు. నువ్వు అందరికీ అప్పిస్తావు కానీ అప్పు చేయవు. నువ్వు ఎవరికి భయపడవు, నిన్ను చూసి వాళ్ళు భయపడతారు. వాళ్ళందరికీ కూడా వాళ్ళ యొక్క జీవితాలకి ఒక గుర్తింపు లేదు. కానీ నీ జీవితానికి దేవుడు ఒక గుర్తింపు ఇచ్చాడు, ఒక బ్లెస్సింగ్ ఇచ్చాడు నీకు. Your life is a blessing. అన్యుల దేవతలను అనుసరింపకయు వాటిని పూజింపకయు ఉన్న ఎడల నీవు అనుసరించి నడుచుకొనవలెనని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న నీ దేవుడైన యెహోవా ఆజ్ఞలు విని వాటిని అనుసరించి గైకొనిన యెడల యెహోవా నిన్ను తలగా నియమించును గాని తోకగా నీవు నీవు పైవాడిగా ఉందువు గాని క్రిందవాడిగా ఉండవు. పైవాడిగా ఉంటావు, నువ్వు క్రిందవాడిగా ఉండవు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ విధంగా దేవుడు దీవించాడు. జకరియా ఎలిజబెత్ గురించి లూకా సువార్త ఒకటవ అధ్యాయం ఆరవ వచనం చదవండి. లూకా సువార్త ఒకటవ అధ్యాయం.
ఆమె పేరు ఎలిజబెతు.
చదవండి.
వీరిద్దరూ ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పునను న్యాయ విధుల చొప్పునను నిరపరాధులుగా నడుచుకొనుచు దేవుని దృష్టికి నీతిమంతులై ఉండిరి.
దేవునికి స్తోత్రం. వాళ్ళిద్దరు ఎలా ఉన్నారండి? మళ్ళీ చదవమ్మా. వాళ్ళిద్దరూ
వారిద్దరూ
వారిద్దరూ దేవుని దృష్టికి నీతిమంతులై, వాళ్ళిద్దరు కూడా నీతిమంతులుగా ఉన్నారు.
నీతిమంతులై
ఎవరి దృష్టికి? దేవుని దృష్టికి. ఆ ఎలిజబెత్ అమ్మ జకరియా నీతిమంతులుగా ఉన్నారు కాబట్టి వృద్ధాప్యములో బాప్తిస్మ యోహానును దేవుడు వారికి అనుగ్రహించి ఉన్నాడు. ఈ యొక్క నీతి క్రియలు నీకు ముందుగా నడుస్తుంది. ఈ యొక్క నీతి క్రియలు నీకు ముందుగా నడుస్తుంది. పదహారో కీర్తనలో దావీదు భక్తుడు అంటాడు, ఆ మొదటి మొదటి రెండు వచనాలు, దేవా నేను నీ శరణుజొచ్చి ఉన్నాను, నన్ను కాపాడుము, నీవే ప్రభుడవు, నీకంటే నాకు క్షేమాధారం ఏదియో లేదని యెహోవాతో నేను మనవి చేయుదును. భూమి మీద నాకు క్షేమాధారం ఏదన్నా ఉందంటే అది యెహోవాయే, ఇంకా ఏది కూడా నాకు భూమి మీద లేదు. మరి దేవుడు ఈ విధంగా ఆశీర్వదించి శత్రువుల చేతిలో నుంచి కాపాడుతూ, దేవుని బిడ్డలారా, శోధనలో తోడుగా ఉంటూ, ఆపదల నుంచి కీడు నుంచి తప్పిస్తూ అనుక్షణము కూడా కాచి కాపాడుతూ ఉన్నాడు. ఈ రోజున ఏమి మన యొక్క జీవితంలో పనిచేస్తుందంటే మన యొక్క నీతి క్రియలు, మన యొక్క నీతి.
సో మరి ఆ ద్వితీయోపదేశ కాండము ఇరవై ఆరవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం చూడండి. తాను సృజించిన సమస్త జనముల కంటే నీకు కీర్తి, ఘనత, పేరు కలుగునట్లు నిన్ను హెచ్చించుదునని ఆయన సెలవిచ్చినట్లు నీవు నీ దేవుడైన యెహోవాకు ప్రతిష్ఠిత జనమై ఉందువని యెహోవా ఈ దినమున ప్రకటించెను. దేవునికి స్తోత్రం. సమస్త తాను సృజించిన సమస్త జనముల కంటే నీకేముందంట? కీర్తి ఉంటది, ఘనత ఉంటది. అంటే పేరు ప్రఖ్యాతలను పేరు కూడా ఆయన ఇస్తున్నాడు. కీర్తి, ఘనత, పేరు ఇవన్నీ కూడా నీకు కలుగు కలుగునట్లు నిన్ను హెచ్చించుదునని ఆయన సెలవిచ్చినట్లు నీవు నీ దేవుడైన యెహోవాకు ప్రతిష్ఠితమైన జనమై ఉందువని యెహోవా ఈ దినమున ప్రకటన చేసెను. జీవితంలో అందరూ పైకి రావాలని ఏమి చేస్తూ ఉంటారు? యథార్థతను వదిలేస్తారు, పరిశుద్ధతను వదిలేస్తారు, పాపాన్ని పట్టుకుంటారు. ఒక్కసారి డెవలప్ అయిపోవాలి భూమి మీద, ఒక్కసారి డెవలప్ అయిపోవాలి, రిచెస్ట్ మ్యాన్ అయిపోవాలి. Everybody wants to be the richest man in the world. Then who will work? అందరూ ధనవంతులే. అర్థమైంది? పనిచేసేవాళ్ళు ఎవరు? చీమల్లో కూడా రాణి గారి చీమ ఉంటుందంట, శ్రామిక చీమలు ఉంటాయి. సో అంటే అంటే నేను రాణి పని చేయడానికి పని చేయడానికి వీల్లేదు. They all work under one leadership. అన్నీ కూడా ఏం చేస్తాయి అంటే ఈ లోకంలో సోమరులుగా జీవిస్తున్న మనము సామెతల ఆరో అధ్యాయం చీమలు సోమరి చీమల ఎదురుకు వెళ్ళి నేర్చుకోమంటాడు. జీవితంలో మరి దేవుడు కార్యం చేశాడు కాబట్టి ఈ ఉన్నతమైన స్థానంలోకి మనము వస్తూ ఉన్నాం. దేవుడు దీవించకపోతే, దేవుడు హెచ్చించకపోతే, మనుషులు హెచ్చించారనుకోండి పడిపోతామండి. యెహోవా ఇల్లు కట్టించిన దాన్ని కట్టువారి ప్రయాసము వ్యర్థము. ఈ రోజున దేవుడు నిన్ను హెచ్చించారనుకోండి ఇంకా ఎవరు నిన్ను దించలేరు. దేవుని స్తోత్రం. మనుషులు హెచ్చించారనుకోండి వాళ్ళు దించేస్తారు. ఎందుకని ఈ రోజుల్లో అలయన్స్ గవర్నమెంట్ అంటారు, కూటమి ప్రభుత్వాలు అంటారు. కూటమి అంటే ఏంటంటే రెండు మూడు పార్టీలు కలిసి గవర్నమెంట్ ఫామ్ చేస్తారు. సో ఈ ముగ్గురు ఎవరికి మిస్అండర్స్టాండింగ్ వచ్చినా కానీ ఏమవుతుంది, ఒకరు విత్డ్రా చేస్తే వాళ్ళ సపోర్ట్ గవర్నమెంట్ పడిపోతుంది. దీన్ని ఎవరు గవర్నమెంట్ ఫామ్ అవడానికి కారణం ఎవరు? ముగ్గురు. అదే ఒక వ్యక్తి గవర్నమెంట్ ఫామ్ చేస్తే ధైర్యంగా ఉంటాడు. కూటమిలో ఏముంది? ఎప్పుడు భయం ఉంటుంది. ఏమని నేనేమన్నా మాట్లాడితే వాళ్ళు విత్డ్రా చేస్తారని సపోర్ట్ అని భయం ఉంది. అలాగా ఇక్కడ దేవుడు హెచ్చించాడు, మనుషులు హెచ్చించలేదు. మనుషులు హెచ్చించారనుకోండి, నువ్వు వాళ్ళకి ఫేవర్గా ఉన్నంత కాలమే నీకు సపోర్ట్ చేస్తారు.
సో ఇప్పుడు దావీదు మహారాజు ఏమన్నాడు? నువ్వు నన్ను ఎంతగా హెచ్చించడం, నేను ఏ పార్టీ వాడిని, నా కుటుంబం ఏ పార్టీ అన్నాడు. మనుషులు హెచ్చించలేదు, వాళ్ళ అన్నదమ్ములు హెచ్చించలేదు, వాళ్ళ తండ్రి హెచ్చించలేదు, దేవుడే హెచ్చించాడు దావీదు మహారాజు. దేవునికి స్తోత్రం. యోసేపును అన్నదమ్ములు హెచ్చించలేదు, అన్నదమ్ములు తీసుకెళ్లి గోతిలో పడేశారు. కానీ దేవుడు ఎవరు హెచ్చించాడు? యోసేపును దేవుడు హెచ్చించి దేశం యొక్క ఉన్నతమైనటువంటి స్థలములో నిలబెట్టాడు. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, ఈ రోజున మన యొక్క స్థితిలో మనుషులు మనం హెచ్చించారనుకోండి, మనుషుల యొక్క మాటలు మోసంతో కూడుకున్నాడు, మనుషుల యొక్క కార్యములు ఆశతో చేస్తారు. కాబట్టి వాళ్ళు మోసం చేయడానికి అవకాశం ఉంది. దేవుని మీద ఆధారపడితే దేవుడే నిన్ను దేశం యొక్క ఉన్నత స్థలాల మీద నిల్చోబెడతాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ రోజున మరి ఆ ఉద్యోగం లేక వాణి గారు కూడా ఆమె గవర్నమెంట్ జాబ్ వాస్తవంగా సాక్రిఫైస్ చేసింది. దేవుడు నాకు ఇంతకంటే ఉన్నది ఇస్తా అని చెప్పేసి ఆ ఉద్యోగాన్ని వదిలేసి, అంటే ఒక సాక్రిఫైస్ దేవుని కొరకు. పోరాటంలో దేవుడు ఇవ్వాలనుకుంటున్నాడు. ఇచ్చినప్పుడు మనం ఇప్పుడు దేవుని బిడ్డలారా దానికి రుణపడి ఉండాలి. ఈ రోజున ఈ కృతజ్ఞత కూడిక, ఎందుకంటే దేవుడు చేసిన ఉపకారాలు దేవుని మనము మర్చిపోకూడదు. మర్చిపోయామనుకోండి లెక్క చెప్పాలి. చాలా మంది మనకి పెళ్లి గిఫ్ట్లు ఇస్తారు, మళ్ళీ వాళ్ళ పెళ్లి గిఫ్ట్ పెట్టకపోతే ఏం చేస్తారు? నేను వాళ్ళ పెళ్లికి వెళ్ళాను, మంచి గిఫ్ట్ ఇచ్చాను, కానీ మా అబ్బాయి పెళ్లికి వాళ్ళు రాలేదు, మాకేం గిఫ్ట్ లేదంటారు. సో మన దేవుడు అలాంటి కాదండి, మనుషులు హేళన చేస్తారు. Our God is not like that. మన దేవుడు అలాంటి వాడు. జస్ట్ ఆయన నువ్వేమిచ్చి ఆ నువ్వు వేలాది నదులంత విస్తారమైన ధైర్యములు, పొటేళ్ళు, ఆ ఏమిచ్చినా ఆయనకి సాటిస్ఫాక్షన్. ఆయన కోరుకునేది మన యొక్క హృదయాన్ని, మన యొక్క హృదయాన్ని ఆయన కోరుకుంటున్నాడు. కాబట్టి ఆయన చేసిన ఉపకారాలు దేనిని మర్చిపోకూడదు. ఆయన కృతజ్ఞతాస్తులు ఎక్కడ చెల్లించాలి? ఆయన జనముల మధ్య కృతజ్ఞతాస్తులు చెల్లించాలి. దేవుడు చేసిన మేలు మనం ఏమాత్రం కూడా సిగ్గుపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నిన్ను సృష్టించిన వాడు నీ భర్త అయి ఉన్నాడు. అంటే సృష్టికర్త అంటే ఏంటి ఇక్కడ? తల్లిదండ్రుల కంటే ప్రాముఖ్యం ఎవరు? సృష్టికర్త. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, సృష్టికర్త నీకు రూపమునిచ్చి నిన్ను పోషిస్తూ ఉన్నాడు, కాపాడుతున్నాడు. కాబట్టి ఈ రోజున సృష్టికర్తకు లోబడాలి. సృష్టికర్త చేసిన ప్రతి ఒక్క కార్యమును కూడా జనుల మధ్య మనము ప్రకటన చేయాలి. ఎందుకంటే ఇదే నీ సాక్షి జీవితం. దీన్నే చూస్తాడు దేవుడు. నువ్వు ఎంత ఇచ్చావని కాదు, ఎంత బాగా ఆయన గురించి మాట్లాడుతున్నావు, ఎంత గొప్పగా ఆయన కొరకు సాక్షిగా బ్రతుకుతున్నావు, నీ సాక్ష్యార్థమైన జీవితాన్ని దేవుడు చూస్తాడు. కానీ నీ యొక్క పేరును కాదు, నీ ప్రఖ్యాతను కాదు, నీ కీర్తిని కాదు, నీ ఘనతను కాదు. నువ్వు ఆయన కొరకు సాక్షిగా నిలబడితే, ఆయన మీద ఆధారపడితే కీర్తి, ఘనత, పేరు ఎవరిస్తారండి? దేవుడే ఇస్తాడు.
ఎవరిస్తారు? దేవుడు ఇస్తాడు. సో ఈ రోజున మనం దేవుడు చేసిన ఉపకారాల్లో దేన్ని కూడా మర్చిపోకూడదు. నా ప్రాణమా యెహోవాను సన్నుతించు, నా అంతరంగం ఉన్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నిధి, ఆయన చేసిన ఉపకారములో దేనిని మరువకు. దేన్నన్నా మర్చిపోయావా ఆయన మర్చిపో. నువ్వు ఉదయం లేచావు, బీ గ్రేట్ఫుల్ టు గాడ్. దేవునికి రుణపడి కృతజ్ఞతలు చెల్లించు. పని చేస్తూ పని చేసుకోగలుగుతున్నావు, దేవుడికి thanks. ఉద్యోగం చేసుకోగలుగుతున్నాం, చదువుకోగలుగుతున్నాం. పిల్లలు కూడా మనం అది నేర్పాలి. గ్రాటిట్యూడ్ అనేది ఇంటి దగ్గరే ప్రారంభం అవ్వాలి. దేవుడు చేసిన ఏ మేలును మనం మర్చిపోకూడదు, ఏ ఉపకారాన్ని మర్చిపోకూడదు. ఆయన జనుల మధ్య మనము వాటికి సాక్షి చెప్పాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి ఈ సమయంలో నేను ఈ యొక్క వాక్యం ముగిస్తున్నాను. మరి సాక్ష్యం చెప్పాలి, వారు కూడా సాక్ష్యం చెప్తారు కాబట్టి మరి సమయాన్ని చెప్తున్నాను. దేవుడు ఈ మాటలు దీవించి మరి దేవుడు వారి యొక్క జీవితంలో చేసిన ప్రతి ఒక్క కార్యాన్ని బట్టి దేవుని కృతజ్ఞతాస్తులు చెల్లిస్తున్నాను. ఈ సంఘములో వారు చేసిన ప్రతి ఒక్క పనికి ప్రభు పేరిట నేను కృతజ్ఞతాస్తులు చెల్లిస్తూ ఉన్నాను. మరి వారి యొక్క దాంపత్య జీవితాన్ని దేవుడు ఆశ్రయించి గర్భఫలం ఇచ్చిన దేవుడు మరి ఆ యొక్క దినముల నుండి వరకు తల్లి బిడ్డకు దేవుడు క్షేమం దయచేయనట్లుగా ప్రార్థన చేద్దాం. ఆ కుటుంబాన్ని ఇంకా ఉన్నతమైన స్థానంలో నిలబెట్టినట్లుగా మనమందరం ప్రార్థన చేద్దాం. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించి దేశం యొక్క ఉన్నత స్థలాల మీద సహోదరు నిలబెట్టుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుని స్తోత్రం.